బెదిరించి భూమిని విక్రయించారని వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఉంగుటూరు మండలం ఆత్కూరు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో రిమాండ్ విధిస్తూ గన్నవరం అదనపు ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టు నిన్న తీర్పునిచ్చింది. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులలో అరెస్టైన వంశీ విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. తాజాగా వంశీకి ఇది మూడో రిమాండ్. తన అనుచరులతో కలిసి వంశీ బెదిరింపులకు పాల్పడి దాదాపు 8.91 ఎకరాలను విక్రయించారని తేలప్రోలుకు చెందిన ఎస్ శ్రీధర్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదుపై ఆత్కూరు పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. కేసులో A2గా ఉన్న వంశీపై వారు సమర్పించిన పీటీ వారెంట్ను కోర్టు అనుమతించింది. దీంతో విజయవాడ జిల్లా జైలు నుంచి పోలీసులు సాయంత్రం గన్నవరానికి తీసుకొచ్చి కోర్టులో న్యాయాధికారి శిరీష ఎదుట హాజరుపరిచారు. ఆయనకు ఏప్రిల్ 1వ తేదీ వరకు న్యాయమూర్తి రిమాండ్ విధించారు. తర్వాత వంశీని తిరిగి విజయవాడ జిల్లా జైలుకు తరలించారు. ఇక కోర్టుకు తీసుకొచ్చిన కేసు వివరాలు మీకు తెలుసా అని న్యాయాధికారి తొలుత వంశీని ప్రశ్నించారు. తెలియదని కోర్టు వద్దకు తీసుకొచ్చాక కేసు పత్రాలు పోలీసులు ఇచ్చారని వంశీ బదులిచ్చారు. దీని గురించి వివరించాక ఇతర ఇబ్బందులేమైనా ఉన్నాయా అని వంశీని న్యాయాధికారి అడిగారు. తనకు వెన్నునొప్పి సమస్య ఉందని, విజయవాడ జైలులో ఇనుప మంచం ఇచ్చారని, పరుపు ఇవ్వలేదని, కనీసం ఫైబర్ కుర్చీ కూడా లేదని విన్నవించారు. కోర్టు ఆదేశాల్లో ఉన్న వసతులన్నీ కల్పిస్తారన్న న్యాయాధికారి అదనంగా కావాల్సిన వసతులపై వ్యక్తిగత న్యాయవాదులతో పిటిషన్ సమర్పించాలని సూచించారు. గన్నవరం కోర్టు ఆవరణలో వంశీని ఆయన భార్య పంకజశ్రీతో పాటు వ్యక్తిగత న్యాయవాదులు కలిశారు.